హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to JR Rishi vlogs. ఈ రోజు ఒక రెసిపీ తయారు చేయబోతున్నాం. ఆ రెసిపీ పేరు వచ్చి పన్నీరు జీడిపప్పు మసాలా. చాలా టేస్టీగా ఉంటుంది. ఆ రెసిపీ తయారు చేసే విధానం మీకు చూపిస్తాను. ఏమేమి వేసుకోవాలి ఇంగ్రీడియంట్స్ అనేది మీకు వీడియో తీసి మొత్తం క్లారిటీగా చూపిస్తాను. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చపాతీలో కానీ పరోటాలో కానీ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. కొత్తగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు కావాలి. మీరు సపోర్ట్ చేస్తే మరిన్ని వీడియోలు తీసి నేను పెట్టడానికి నాకు బూస్టింగ్ ఉంటుంది. Thank you. ఇప్పుడు మనం కర్రీలోకి వెళ్ళిపోదాం. ఉల్లిపాయలు కట్ చేసుకుని పెద్ద పెద్ద ముక్కలుగా ఇలా పెట్టుకోవాలి. టమాటాలు కూడా కట్ చేసుకుని ఇలా పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. అల్లం ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి చిన్న చిన్నగా. కరివేపాకు 2 రెమ్మలు, తగిన పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. లవంగ మొగ్గలు 4 మొగ్గలు పక్కన పెట్టుకోవాలి. దాల్చిన చెక్క తగినంత తీసి పెట్టుకోవాలి. మిరియాలు, లాలిక్కాయలు తగినన్ని తీసి పెట్టుకోవాలి. తగినన్ని మసాలాలు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ మనం కట్ చేసి పక్కన పెట్టుకుని జీడిపప్పు కూడా తగినన్ని తీసుకుని బద్ద బద్దల కింద చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పన్నీర్ ముక్కలు తీసుకుని వాటర్లో వేసుకున్నాను. మనం మొదటగా స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకున్న తర్వాత పెనం అయితే పెట్టుకుందాం. పెనం వేడెక్కాక ఆయిల్ అయితే వేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం మసాలాలు ముందుగానే తీసి పక్కన పెట్టుకున్నాం కదా, మసాలాలు అవి వేసుకోవాలి. బాగా వేగించుకోవాలి. ఇవి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయలు, అల్లం అయితే వేసుకుందాం. వెల్లుల్లిపాయ, అల్లం ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు అయితే వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుని దోరగా వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలన్నమాట. దోరగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా బ్రౌన్ కలర్ రావడానికి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటే మనకి త్వరగా బ్రౌన్ కలర్ అయితే వస్తుంది. సాల్ట్ యాడ్ చేసుకుందాం మనం ఇప్పుడు.
బాగా మిక్స్ చేసుకుని మూత అయితే పెట్టుకోవాలి. మూత తీసుకుని మనం టమాటోస్ వేసుకుందాం. మనం ముందుగా తరిగి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకుందాం. బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుందాం. టమాటాలు మగ్గిపోతాయి. మగ్గే వరకు కూడా మూత పెట్టుకుందాం. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి తిప్పుకుందాం. టమాటాలు అయితే కొంచెం మగ్గాలి లైట్గా. లైట్గా మగ్గిన తర్వాత మనం ఇప్పుడు జీడిపప్పు అయితే యాడ్ చేసుకోవాలి దీంట్లోకి. చాలా అయితే చాలా బాగుంటుంది. ఒకసారి కూడా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మూత అయితే పెట్టుకుందాం. మనం మూత అయితే తీసుకుని మన కూర ఎంతవరకు అవుతుందో చూద్దాం. టమాటాలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి మనం జీడిపప్పు అయితే యాడ్ చేసుకుందాం. జీడిపప్పు అయితే యాడ్ చేసుకుందాం మొత్తం. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకుందాం. దీన్ని ఒకసారి అలా కలుపుకుందాం అనమాట. ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ మూత అయితే పెట్టుకుందాం. ఎంతవరకు వచ్చిందో చూసుకుందాం. మూత అయితే తీసుకుందాం. జీడిపప్పు అంతా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుని అప్పుడు మిక్సీ చేసుకోవాలి. మిక్సీ కొట్టుకోవాలన్నమాట ఇదంతాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇదంతా చల్లారిన తర్వాత అప్పుడు మనం మిక్సీ పెట్టుకోవాలి. ఈ ఖాళీ పెనంలోనే మనం ఆయిల్ వేసుకుని పన్నీర్ ముక్కలు అనేది ఫ్రై చేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకుని పన్నీర్ ముక్కలు అయితే ఆయిల్ వేసుకుందాం. ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఒకటొకటిగా మొత్తం ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనం ఇష్టంగా ఏది అనుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. కష్టంగా వండుకుంటే మాత్రం చాలా అది ఎంత మంచి వస్తువైనా సరే చెడిపోతుంది. అదేవిధంగా మనం ఇష్టపడి ఏదైనా చేసుకోవాలి. వంట విషయంలో మాత్రం చాలా ఇష్టపడి చేసుకోవాలి. ఇష్టపడి చేసి మనం ప్రేమించే వాళ్ళకి కానీ మనకి ఎవరైనా ఇష్టపడే వాళ్ళకి కానీ పెడితే అది చాలా ఆనందంగా ఉంటుంది. నాకైతే అప్పుడప్పుడు కిచెన్లోకి వచ్చి ఇలా వంటలు అయితే ట్రై చేస్తాను.
చాలా అయితే చాలా టేస్టీగా వస్తుంది అనమాట వంటలో. నాకు యాక్చువల్లీ వంట చేయడం అంటే చాలా ఇష్టం. అప్పుడప్పుడు ట్రై చేస్తుంటాను. మా మిస్సెస్ చెప్తుంటది, ఈ చెయ్యి అవి చెయ్యి అని చెప్పి చెప్తుంటది అనమాట. ఇలా చెయ్యి అలా చెయ్యని. నేను ఆ రకంగా చేస్తుంటాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఇష్టపడి చేస్తాను కాబట్టి దాని గురించి బాగుంటుంది అనమాట. మీరు కూడా ఇష్టపడి చేయండి, ఏది చేసినా సక్సెస్ అవుతుంది. ఇప్పుడు పన్నీర్ అయితే గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. మనం వేరే బౌల్లోకి అయితే తీసుకున్నాం దీన్ని. గోల్డెన్ కలర్ చాలా నీట్గా వచ్చింది. ఆయిల్ అయితే మీద పడిపోయింది, చేతి మీద పడిపోయింది, కాలిపోయింది, మంట వచ్చేస్తుంది. అయినా సరే మీకోసం చేస్తున్నాను, కేవలం మీకోసం. మీరు నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి కర్రీ గురించి కూడా ఎలా వచ్చిందన్నది మీకు నేను చెప్తాను. మీరు చేసుకుని తిని నాకు కామెంట్ చేయండి. ఇవైతే గోల్డెన్ కలర్లోకి వచ్చేసినాయి. వేరే బౌల్లోకి తీసుకుందాం ఇవి. ఈ లోపల ఇవి ఫ్రై అవుతుంటాయి. మనం మిక్సీ పట్టుకుందాం. మనం ఇందాక తీసుకుని మిశ్రమం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇప్పుడు దీంట్లో వేసుకుని మనం దీన్ని మిక్సీ పెట్టుకుందాం. మిక్సీ జార్లో తీసుకున్నాను. తీసుకుని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం మనం. మిక్సీ అయితే పట్టేసుకున్నాం. చాలా మెత్తగా మెత్తగా అయిపోయింది చూడండి. మిశ్రమం మొత్తం మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇందాక పన్నీర్ ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్ కొద్దిగా వేసుకుందాం. ఆయిల్ తీసి పక్కన పెట్టుకున్నాను, అది సరిపడా ఆయిల్ వేసుకుని జీడిపప్పు అయితే ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు అయితే ఫ్రై చేసుకుందాం. జీడిపప్పులోనే మనం పచ్చిమిర్చి కొన్ని అయితే యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకుని ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. జీడిపప్పు గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కూడా ఇలాగా మిక్స్ చేసుకుందాం. జీడిపప్పు అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందాక మిక్సీ కొట్టుకున్నాం కదా, మిశ్రమాన్ని మనం యాడ్ చేసుకుందాం. ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇది ఫ్రై అవ్వాలి ఆయిల్లో. దీన్ని బాగా మిక్స్ చేసుకుని బాగా ఫ్రై అవ్వాలి. ఇది కారం, తగినంత సాల్ట్, ధనియాల పౌడర్, గరం మసాలా, జీలకర్ర పౌడర్, పసుపు, ఇవన్నీ మనం తీసి పక్కన పెట్టుకోవాలి. మనం కారం అయితే వేసుకుందాం. కారం, పసుపు, జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్, గరం మసాలా అన్నీ వేసి మిక్స్ చేసుకుందాం. పచ్చి వాసన పోయేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ దీంట్లోనే ఉంటుంది టేస్ట్ మొత్తం. బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. గరం మసాలా మొత్తం, గరం మసాలా పచ్చి వాసన పోయే వరకు, కారం, పసుపు అన్నీ పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ మసాలా చేసుకోవడంలోనే ఉంటుంది కూర అంతా, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చూసారా ఎలా ఫ్రైగా ఉందనో, ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా. అడుగంటుకోకుండా స్లిమ్లో పెట్టుకుని తిప్పుకుంటూ ఉండాలి. అడుగంటితే మళ్ళీ మాడిపోతుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందనో. ఇందాక మనం మిక్సీ పెట్టుకున్నాం కదా, దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుని ఈ వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసుకుందాం. నేను పెట్టిన పెనం చాలా చిన్నగా ఉంది, అందుకనే మెల్లిగా మిక్స్ చేస్తున్నాను. దాని గురించే మీద కింద మీద పడిపోద్ది అని చెప్పేసి నాకు మెల్లిగా చేస్తున్నాను అనమాట. మసాలా అయితే రెడీ అయిపోయింది, కొత్త కొత్తలాడుతుంది. చూసారా ఎంత ఎమ్మీగా ఉందోను. ఇప్పుడైతే మసాలా అయితే రెడీ అయిపోయింది, కొత్త కొత్తలాడేస్తుంది బాగాను, నెంబర్ 1 ఉందన్నమాట. ఇప్పుడు పన్నీరు ముక్కలు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి దీంట్లో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసిలాగా మొత్తం తిప్పుకోవాలన్నమాట. మొత్తం ముక్కలు పట్టే వరకు, ఈ మసాలా అంతా ముక్కలకు పట్టే వరకు మగ్గించుకోవాలి. చూసారా, ఈ మొత్తం వాటర్ అంతా కొంచెం ఎగరాలన్నమాట, ముక్కలకి పడుద్ది మసాలా అంతా. కూర అయితే కంప్లీట్ అయిపోయింది. మనం సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. సాల్ట్ అయితే సరిపోయింది, మీరు తగినంత సాల్ట్ వేసుకోండి. ఇంకా లాస్ట్ కొత్తిమీర వేసుకుంటే కూర కంప్లీట్ అయిపోయినట్టే. సరేనా? కొత్తిమీర అయితే ఇప్పుడు మనం వేసుకుంటున్నాం. గుమ్మగుమ్మలాడే పన్నీరు జీడిపప్పు మసాలా రెడీ. ఇప్పుడు మనం తినేద్దాం. చపాతీలోకి కానీ కబ్బూసులకు కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు, నెంబర్ 1 ఉంటుంది అనమాట, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. చూసారా ఎమ్మి ఎమ్మిగా ఉంది. చపాతీ అయితే కాల్చుకుంటున్నాను నేను. చపాతీలు అయితే కర్రీ చాలా బాగుంటుంది. నేనైతే చపాతీ తింటాను. మనం కూర అయితే టేస్ట్ చేద్దాం. చపాతీ అయితే కాల్చుకున్నాను నేను.
చూస్తుంటే నోరు ఊరిపోతుంది. చాలా వేడి వేడిగా ఉంది చపాతీ. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నాకైతే చాలా నచ్చింది. ఉల్లిపాయ చాలా బాగుంది.